ఆ ఈ ఉపవాస ప్రార్థనలు ప్రారంభించుదాం అని చెప్పనని అనుకున్న వారములో నేను పడిపోయాను. అసలు ఈ విషయం చెప్పలేదు, ఒక్కోసారి చెప్తాను కూడా, మీకు గుర్తుందో లేదో కానీ మొట్టమొదటిలో ఆ ఉపవాస ప్రార్థనలు ఏ కుటుంబంలో అయినా బాగోకపోతే బలహీనులై ఉంటే వారి నిమిత్తం ప్రార్థనలు చేయటానికి ప్రత్యేకంగా ఈ ఉపవాస ప్రార్థనలు ప్రారంభిద్దామని చెప్పనని ఈ చిన్న మందిరం ఉన్నప్పుడు ఆ మేమంతా కూడా సహోదరులు అందరం కూడా కలిసి ఆలోచన చేసి నెక్స్ట్ శుక్రవారంలో నెక్స్ట్ శుక్రవారంలో ఉపవాస ప్రార్థనలు ప్రారంభిద్దాము, స్టార్ట్ చేద్దామని చెప్పనని మేము ఒక ఆలోచన, దేవుడిచ్చిన ఆలోచన బట్టి ఈ మాటలన్నీ సహోదరులతోటి పంచుకొని ప్రార్థన చేస్తా ఉన్నాను అన్నమాట. ప్రార్థన చేస్తా ఉన్నప్పుడు అప్పుడు ఏం జరిగిందంటే, ఖచ్చితంగా ఆ రేపటి కాల సమయంలో శుక్రవారం అన్నప్పుడు ఈరోజు ఏం జరిగిందంటే, ఆ వినాయక చవితి మూడో రోజు మనకు ఆ బొమ్మని నిమగ్నం చేస్తారు కదా, ఆ రోజు తప్పెట్లతోటి ఆ బొమ్మను ఊరేగింపు చేస్తా ఉన్నారు. ఆ రోజు ఏమైందంటే ఎట్లాగ కొంచెం బాగోక ఆ గ్యాస్ కానీ లేకపోతే బీపీ కానీ పైకి తలకు పట్టేసేసి చాలా డేంజర్ అయిపోయాను అనమాట. తెల్లారితే శుక్రవారం. అయితే ఏదేమైనప్పటికీ ఉపవాస ప్రార్థన చేయాలి, ఉపవాస ప్రార్థన ప్రారంభించాలి అని చెప్పనని చాలా ఆసక్తితోటి పట్టుదలతోటి నేను ప్రార్థన చేస్తా ఆ ఉపవాస ప్రార్థన ప్రారంభం నిమిత్తం ప్రార్థన చేస్తా ఉన్నప్పుడు రెండు రోజుల ముందు నుంచి కొంచెం బాగోకపోతే ఆ ట్యాబ్లెట్ వేసుకుంటా ఉన్నా, ఇంజక్షన్లు కూడా చేయించుకోవాలి, ఎవరికి చెప్పను కూడా చెప్పలా, ప్రార్థన చేస్తా ఉన్నా. అయితే సడన్గా ఆ రోజు చాలా భయంకరమైన పరిస్థితుల్లోనికి నేను వెళ్ళిపోయాను అనమాట. ఫీవర్ ఎక్కువైపోయింది, చాలా వామిటింగ్స్ అయిపోయినాయి, మోషన్స్ అయిపోయినాయి, చాలా డేంజర్ అయిపోయి అసలు కోమా స్టేజ్కి వెళ్ళిపోయా. అస్సలు నన్ను ఆ ఆటో తీసుకొచ్చి ఆటోలో చీరాల హాస్పిటల్లో జాయిన్ చేసిన విషయం కూడా నాకు తెలీదు. హల్లెలూయా. ఈరోజు దేవుడు ఎందుకు ఆ ప్రతి సంవత్సరం నేను ఈ విషయాన్ని చెప్తానే ఉంటాను అనమాట. ఈ పండుగ వచ్చేసరికి కూడా నేను ఈ సాక్ష్యం చెప్తానే ఉంటా. సంవత్సరం ఆ వినాయకుడి చవితి వచ్చిందంటేనే నా గత జీవితం నాకు జ్ఞాపకం చేస్తా ఉంటాడనమాట దేవుడు. అట్లా టచ్ అవుతా ఉంటది అనమాట ఈ బలహీనత అనేది. మరి అది ఎందు నిమిత్తమో ఏమో నాకైతే తెలియదు. మీరు అందరూ ప్రార్థన చేయండి. నేను అనుకుంటాను, నా నాకు ఆ పండగ ప్రారంభం అనేసరికి నాకు నా గతంలో జరిగిన ఆ గతము నాకు గుర్తొస్తా ఉంటది అనమాట. ఏదేమైనప్పుడు ప్రార్థన చేస్తా ఉన్నాను. ఆ మరి నిన్నటి కాల సమయంలో భయంకరమైన పరిస్థితి, భయంకరమైన శోధన, అలాంటి పరిస్థితుల్లో కూడా అయా ఎంతో గడ్డు పరిస్థితుల్లో నుంచి నన్ను బ్రతికించావు. నేను ఒకటే అనుకుంటున్నా రాత్రి కాలం నుంచి, దేవా నీవు నాకు అప్పచెప్పిన పని ఆ సమాప్తి అయిపోయి ఉంటే నన్ను తీసుకో, నీవు అప్పచెప్పిన పని ఇంకా ఉంది అంటే నన్ను బ్రతికించు. ఈ రెండే రెండు మాటలు నేను దేవునితో చెప్పడం జరుగుతుంది. పిల్లలందరూ అయితే నా కొరకు బాగా ప్రార్థన చేస్తున్నారు, మీరు అందరూ ప్రార్థన చేస్తున్నారని నేను నమ్ముచున్నాను. మరి ప్రార్థించిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు నేను సజీవ లెక్కలో ఉన్నానంటే కేవలం దేవుడిచ్చిన ఆయుష్ ఆరోగ్యం మాత్రమే. హల్లెలూయా. గత తొమ్మిది సంవత్సరాల క్రితము ఆ ఇలా ఈ శుక్రవారపు ప్రార్థనగా ఆ ప్రారంభం ప్రారంభం జరగబోతుంది అని చెప్పనన్నప్పుడు నేను పడిపోయాను అనమాట. అప్పుడు మూడు దినాలు ఆయన అన్నాడు, వారం పది రోజులైన ఈ అమ్మాయి కోలుకోదేమో అని చెప్పనని పాలేటి రామారావు గారు అన్నారు. అయితే అసలు నేనున్న పరిస్థితిలో నన్ను జాయిన్ చేసినప్పుడు ఓపీ కూడా రాయకుండా డైరెక్ట్గా ట్రీట్మెంట్ ఇచ్చారనమాట. మొట్టమొదటిగా డైరెక్ట్గా ట్రీట్మెంట్ ఇచ్చింది నాకేనమాట. ఆయన వెళ్ళంగానే ఓపీ రాసి అన్ని పరీక్షలు అన్ని టెస్టులు చేసిన తర్వాత కానీ ఆ వ్యక్తికి మెడిసిన్ వాడటం ప్రారంభించడు. అయితే నేనున్న భయంకరమైన పరిస్థితులు ఆయనకి దేవుడు ఏ ఆలోచన ఇచ్చాడో, ఏ జ్ఞానం ఇచ్చాడో, మరి ఏ మందులు వాడాలని చెప్పనన్నా ఆ టాక్ అనేది ఆయనకి ఇచ్చాడో నాకు తెలియదు. కానీ వెంటనే ఒక రూమ్ ఇచ్చేసేసి ఒక నర్సును అప్ప చెప్పేసేసి ఆ రాత్రంతా కూడా నాతో నా దగ్గర ఉండటానికి, నా కండిషన్ ఎలా ఉందో చూసుకోవటానికి ఒక నర్సుకి ఆ పర్మిషన్ ఇచ్చి అచ్చగా నా దగ్గర ఉండటానికి ఆ రూమ్ ఇచ్చేసి, ఆ రూమ్ పక్కన నా రూమ్లో ఇంకా రెండు మంచాలు వేసుకోవచ్చు, ఏసీ రూమ్ అనమాట. అయితే ఉన్న వాళ్ళు కూడా ఉండలేకపోతున్నారు, ఎందుకంటే భయంకరమైన వామిటింగ్ వామిటింగ్స్ అయిపోతున్నాయి అన్నమాట. అలాంటి భయంకరమైన పరిస్థితి. ఆ వామిటింగ్స్ ఎలా అవుతున్నాయో కూడా నాకు తెలియదు. ఈ రోజు ఉదయం తీసుకెళ్ళిన వాళ్ళు రేపు తెల్లారగట్ల మూడు నాలుగు అయిందా కూడా నేను హాస్పిటల్లో ఉన్న విషయం కానీ, నాకు ఇంతగా డేంజర్ అయిపోయిన విషయం కానీ నాకు తెలియనే తెలియదు. సెలైన్స్ అన్నీ కూడా ఆ చేస్తా ఉన్నారు కానీ నాకే తెలియకుండా మా మేనత్తల్ని మా పిన్నోళ్ళని అందరినీ కూడా పిలిపించేశారనమాట పాస్టర్ గారు. ఎందుకంటే నేను చనిపోతానేమోనని చెప్పానని, మళ్ళీ చనిపోతే ఏం చేశారు ఏందో అని చెప్పానని అంటారనుకున్నారో ఏమో కానీ ఆ రాత్రి రాత్రే అందరిని పిలిపించేశాడు. మా మేనత్తలు ఉన్నారు, మా పిన్నోళ్ళు ఉన్నారు, నా చుట్టూ అందరు ఉన్నారు. ఏంది ఎప్పుడు వచ్చాము, ఎందుకు మీరు అందరూ వచ్చారు ఏంది అని చెప్పానంటారా, నిన్న ఉదయం పూట ఇట్లా తీసుకొచ్చామని చెప్పి నా తెల్లారగట్ల నాలుగు గంటలకు చెప్పడం జరుగుతుంది అన్నమాట. హల్లెలూయా. అంత భయంకరమైన పరిస్థితిలో నుంచి, అంత గడ్డు పరిస్థితిలో నుంచి దేవుడు విడుదలనిచ్చి స్వస్థపరిచి నన్ను మంచి నూతన బలం, నూతన ఆయుష్, ఆరోగ్యాలు ఇచ్చి మూడో రోజు అంటున్నా, తీసుకెళ్ళిన రోజు బాగోలేదు కదా, తెల్లారగట్లకల్లా నాకు స్పృహ వచ్చింది. ఆ ఒక్క రోజు ఉన్నాను అనమాట. ఆ మూడో రోజు అంటున్నా నాకు బాగుంది సార్, నేను వెళ్ళిపోతాను. ఆయన రౌండ్కి వచ్చిన ప్రతిసారి నాకు బాగుంది, నేను వెళ్ళిపోతాను. అదేంటి నువ్వు వెళ్ళిపోతే ఎట్లా, నువ్వు నిన్నేగా జాయిన్ అయ్యింది, నేను ఇంకా వారం రోజులు మెడిసిన్ వాడాలని చెప్పాను అని అంటున్నాడు. అయితే ఏదేమైనప్పుడు మా అమ్మాయి పుట్టినరోజు సార్, నేను వెళ్ళిపోవాలి, నేను ఉండనని చెప్పానని చిన్నగా ఆయనతోటి మాట్లాడి సరేనని చెప్పానని ఆయన కూడా పంపించేశాడు అనమాట. హల్లెలూయా, హల్లెలూయా. అయితే అలాంటి భయంకరమైన పరిస్థితుల్లో నుంచి కూడా దేవుడు నాకు విడుదలనిచ్చి తీసుకొచ్చిన దేవునికి సమస్త మహిమ కలుగును గాక. హల్లెలూయా.